జై శ్రీమన్నారాయణ. మనం ఈరోజు పదకొండో తారీఖు జనవరి ఒకటో నెల బ్రహ్మాండంగా మనం నూట ఎనిమిది కలశాలతోటి మనం ఇక్కడ ఉత్సవం చేసుకోవడం జరిగింది, కుడారాయి ఉత్సవం. దీనికి వేలాదిగా జనం వచ్చి తండోపతండాలుగా బ్రహ్మాండంగా ఆ స్వామివారిని దర్శించుకోవడం కోసం, అమ్మవారిని దర్శించుకోవడం కోసం ప్రజలందరూ కూడా మన కొత్తగూడెమే కాదు చుట్టుపక్కల పల్లెటూరు నుంచి కూడా బాగా వచ్చారు. వారు ఎంతో ప్రేమతోటి ఈ యొక్క గంగాళం ప్రసాదాన్ని తీసుకోవడం కోసం వాళ్ళు ఉరుకుల పరుగుల మీద వచ్చేసి తీసుకోవడం జరుగుతుంది. ఈ గుడిలో జరిగే ఏ ఉత్సవమైనా బ్రహ్మాండంగా జరుగుతుందనే ఒక వాస్తవం కనపడుతుంది ప్రజలకి. కాబట్టి భక్తులందరూ కూడా ఇక్కడ జరిగే ఉత్సవానికి వేలాదిగా తరలి వస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా రేపు పదమూడో తారీఖు నాడు సార ఉత్సవం ఉంటుంది. అమ్మవారికి సారె పెడతారు. అక్కడ ఆ సారెలో అందరూ వచ్చి మనం అందరం కూడా పాల్గొనవచ్చు. భక్తులందరూ, లేడీస్ అంతా కూడా. ఇది సారోత్సవం అంటారు. అది అయిపోయినాక అమ్మని పెళ్లి కూతురుగా చేస్తారు. ఆ రోజే మనకి సారోత్సవం అంటారు దాన్ని. అది అయిపోయినాక పద్నాలుగో తారీఖు నాడు బ్రహ్మాండంగా మన కళ్యాణం ఉంటుంది. ఆ కళ్యాణంలో ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి మనకి పంచె కానీ లుంగీ కానీ మనకి వస్త్రాలు కట్టుకొని వచ్చి సీర లేడీసు వచ్చి కూర్చోవాలి తప్ప ఇక్కడ మనం ఇక్కడ సాంప్రదాయబద్ధంగా కళ్యాణంలో కూర్చోవాలని మేము కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.